రీసెంట్ గా పాన్ ఇండియా హిట్ ని అందుకున్న చిత్రం కార్తికేయ 2. Nikhil సిద్ధార్థ, Anupama Parameswaran జంటగా రూపొందిన ఈ చిత్రం మిస్టిక్ థ్రిల్లర్ గా సినీ ప్రియులను బాగా ఆకట్టుకుంటోంది. టాలీవుడ్ లో 100 కోట్ల క్లబ్ లో చేరి అందరినీ ఆశ్చర్యపరిచింది. పాన్ ఇండియా రేంజ్ లో 300 కోట్లని కొల్లగొట్టే దిశగా దూసుకుపోతోంది కార్తికేయ 2. దర్శకునిగా చందు మొండేటికి కూడా ప్రశంసలు దక్కుతున్నాయి. కీలక పాత్ర పోషించిన అనుపమ ఖేర్ వల్ల బాలీవుడ్ లోనూ కార్తికేయ 2 సంచలన విజయాన్ని నమోదు చేస్తోంది. ఇదిలా ఉండగా ఈ చిత్రం అందించిన ఘన విజయంతో తమ రెమ్యునరేషన్ ని భారీగా పెంచేశారట Karthikeya 2 hero heroine. Hero Nikhil Karthikeya 2 18 pages చిత్రాలకు తీసుకున్న పారితోషికానికి దాదాపు రెట్టింపు పారితోషికాన్ని తన నెక్స్ట్ సినిమాకు డిమాండ్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇక హీరోయిన్ Anupama Parameswaran కూడా తన గత చిత్రాల రెమ్యునరేషన్ తో పోల్చితే భారీ రెమ్యునరేషన్ ని డిమాండ్ చేస్తోందట. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెతని ఈ జంట బాగా ఫాలో అవుతున్నట్టున్నారు. చక్కబెట్టుకోవడం మరీ ఎక్కువైతే అసలుకే ఎసరొస్తుందేమో, జర ఆలోచించుకోండి అంటున్నారు సినీ విశ్లేషకులు. అసలే సినీ పరిశ్రమ క్రైసిస్ లో ఉంది, నిర్మాతలకు చుక్కలు చూపిస్తే ఎలా అని వాపోతున్నారు క్రిటిక్స్.